Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈ రోజు డేట్ చూసుకుంటే 5వ తేదీ జనవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్క రిక్వెస్ట్, మన దగ్గర తక్షణ, నందక ప్రొడక్ట్ అయితే లభిస్తున్నా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ ఉంది దానికి. ఇక మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కాల్ చేసి అడగండి, ఏమన్నా తక్షణ నందకాలో డౌట్స్ ఉన్నా కూడా. ఇక తక్షణ అనేది పూత రాలకుండా మంచి గ్రోత్కి, ఈ నందక అనేది కాయ సైజుకి షైనింగ్ అయితే పనిచేస్తుంది. A to Z మీరు ఏ చెట్టుకైనా కొట్టుకోవచ్చు. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇప్పుడైతే యాక్షన్ రన్నింగ్లో ఉందని అనంతపురంలో ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం 150 రూపాయలు టాప్ రేట్ అయితే పడింది. 70 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు ఒక రకంగా మీడియాలు, సెకండ్ క్వాలిటీలు, క్లాస్ కాయలు అయితే ఎక్కువ పడుతున్నాయి. ఈ పొడికాయలు, మిక్సింగ్లు ఇవన్నీ 10, 20, 30, 40 ఇట్లయితే వెళ్తున్నాయి. ఇక కలికిరి విషయాన్ని కూడా పెద్ద మార్పు ఏం లేదు. కలికిరి కూడా 150 రూపాయలు మాత్రమే టాప్ రేటు. ఇక్కడ 50 రూపాయల నుంచి 110 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు పడుతున్నాయి. ఈ అనంతపురంలో, కలికిరిలో టాప్ రేటు మాత్రం 150 రూపాయలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.